Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం నోటి దుర్వాసనకు మన ఇంట్లోనే ఉండేటువంటి కొన్ని అద్భుత పరిష్కారాలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు నోటి దుర్వాసన అనేది చాలా మందిలో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ఒక సాధారణ ఆరోగ్య సమస్య. నోటి పరిశుభ్రత సరిగా లేకపోవడం, కొన్ని రకాల ఆహారాలు తీసుకోవడం, కొన్ని అంతర్లీన ఆరోగ్య సమస్యల వల్ల ఇది వస్తుంది. ప్రధానంగా దుర్వాసన కలిగించే సల్ఫర్ సమ్మేళనాలను విడుదల చేసేటువంటి బ్యాక్టీరియా వల్ల ఈ సమస్య ఏర్పడుతుంది. నోటి దుర్వాసనను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, మీ శ్వాసను తాజాగా ఉంచుకోవడానికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన చిట్కాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, పరిశుభ్రతే కీలకం. ఫలకం నాలుగు నుండి పన్నెండు గంటల్లో ఏర్పడటం ప్రారంభమవుతుంది. కాబట్టి రోజు రెండుసార్లు మీ దంతాలను బ్రష్ చేయటం చాలా ముఖ్యం. మీ దంతాల మధ్య ఇరుక్కున్న ఆహార కణాలను తొలగించడానికి తప్పనిసరిగా ఫ్లాస్ చేయండి. నాలుకపై పేరుకుపోయే బ్యాక్టీరియా కూడా దుర్వాసనకు కారణమవుతుంది. మీ బ్రష్ వెనుక భాగంలో ఉన్న రబ్బరు బ్రష్ లేదా నాలుక స్క్రాపర్ను ఉపయోగించి నాలుకను శుభ్రపరచడం మర్చిపోవద్దు. రెండవది, బేకింగ్ సోడాతో మౌత్ వాష్. ప్రతి భోజనం తర్వాత మీ నోటిని మౌత్ వాష్తో శుభ్రం చేసుకోవడం వల్ల మీ నోరు తాజాగా ఉంటుంది. మౌత్ వాష్కు శక్తివంతమైన ప్రతి అదే బేకింగ్ సోడా. బేకింగ్ సోడాను గోరువెచ్చని నీటిలో కలిపి పుక్కలించడం వల్ల నోటిలోని బ్యాక్టీరియాను సమర్థవంతంగా చంపి దుర్వాసనను తొలగిస్తుంది. మూడవది, నోరు పొడిబారకుండా చూసుకోండి. నోరు పొడిబారడం కూడా దుర్వాసనకు ఒక ప్రధాన కారణం. లాలాజలం లేకపోవటం వల్ల బ్యాక్టీరియా సులభంగా పెరుగుతుంది. రోజు పొడవునా పుష్కలంగా నీరు త్రాగటం వల్ల మీ నోరు తేమగా శుభ్రంగా ఉండి బ్యాక్టీరియా పేరుకుపోకుండా నిరోధిస్తుంది. నిరంతరంగా నోరు పొడిబారడం సమస్య కొనసాగితే అది ఏదైనా అంతర్లీన ఆరోగ్య సమస్యకు సంకేతం కావచ్చు. కాబట్టి వైద్యుడిని సంప్రదించడం మంచిది. నాలుగవది, భోజనం తర్వాత సోంపు. భోజనం తర్వాత సహజమైన మౌత్ ఫ్రెషనర్గా సోంపు గింజలను నమలటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సోంపు జీర్ణక్రియను మెరుగుపరచటమే కాకుండా దాని సహజ సువాసన వల్ల మీ శ్వాసను తక్షణమే తాజాగా మారుస్తుంది. ఈ సాధారణ చిట్కాలను క్రమం తప్పకుండా పాటించడం ద్వారా మీరు నోటి దుర్వాసన సమస్యను నివారించవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఇతరులతో మాట్లాడవచ్చు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన ఇంట్లోనే ఉండేటువంటి వస్తువులతో నోటి దుర్వాసనకు చెక్ పెట్టేటువంటి అద్భుత పరిష్కారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.